ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ DSC ఫలితాల గురించి ఎదురు చూసినటువంటి నిరుద్యోగులకు ప్రభుత్వం మాత్రం తీపి కబురు అందించేటువంటి ఛాన్స్ ఉంది. మొత్తానికి వారం లోపే ఈ DSCకి సంబంధించి రిజల్ట్స్ రిలీజ్ కాబోతున్నాయి. అయితే చాలా మంది డిస్ట్రిక్ట్ వైజ్ గా కట్ ఆఫ్ మార్క్స్ ఇన్ని అని చెప్పేసి, అలాగే సెలక్షన్ ఇలా ఉండబోతుందని చెప్పేసి చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే మొత్తానికి DSCలో కట్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉండొచ్చు అండ్ DSC final result ఏ తేదీలోపు రిలీజ్ అవ్వచ్చు అండ్ పోస్టింగ్ అలాట్మెంట్ ఆర్డర్స్ ఎప్పటి నుంచి ప్రభుత్వం జారీ చేయడానికి సిద్ధంగా ఉందో దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఫైనల్ కి వచ్చినట్టుగా చాలా మంది ఇప్పటికే ఆల్రెడీ చెక్ చేసుకున్నారు. సర్వర్ బిజీగా ఉన్నప్పుడు తర్వాత అంటే ఫస్ట్ రోజు సర్వర్ కొంచెం బిజీగా ఉండి మీకు DSCకి సంబంధించి సెపరేట్ గా ఫైనల్ కి సంబంధించి లింక్ అయితే అప్డేట్ చేశాము. ఇక వారం లోపే మనకి DSC ఫలితాలు రిలీజ్ కాబోతున్నాయి. సో ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత అభ్యర్థులకు 1:3 రేషియో చొప్పున మీకు పిలవడం జరుగుతుంది. వన్స్ అలా సెలక్షన్ లిస్ట్ లో 1:3 రేషియో చొప్పున లిస్ట్ కూడా ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ లిస్ట్ వచ్చాక నిజంగా మీ దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటిదంటే, మాకు తెలిసి ప్రైమరీ స్టేజ్ నుంచి అంటే ప్రైమరీ థర్డ్ క్లాస్ నుంచి మొదలుకొని అప్ టు పీజీ హోల్డర్స్ వాళ్ళు కూడా డిగ్రీ కావచ్చు, డైట్ సెట్ డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు అండ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్ని మాత్రం మంచి మార్క్స్ కనుక మీకు ఫైనల్ కీలో మంచి మార్క్స్ వస్తే ఈ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకోండి సిద్ధంగా. అండ్ మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఏ ఒక్కటి కూడా విత్ బోనాఫైడ్తో సహా ఒరిజినల్ మెమోస్ ఆల్స్ అన్ని కూడా తప్పకుండా ఉండాలి. ఓకే, దాంతో పాటు మీ local candidate certificates, caste income లేని వాళ్ళు క్యాస్ట్ ఇన్కమ్ కూడా మీరు తీసుకోవచ్చు. అయితే DSCలో కనుక 1:3 రేషియోలో మీ పేరు ఉంటే 100% ఈ సర్టిఫికేట్స్ మాత్రం మీ దగ్గర ఉండాల్సింది. సో ఆ డాక్యుమెంట్స్లో ఏమేమి ఉండాలి అండ్ DSC ప్రక్రియ 1:3 రేషియో సెలెక్షన్ చేస్తారు. అండ్ డిస్ట్రిక్ట్ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ అంచనా ఎన్ని ఉండబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు. అండ్ రిజల్ట్స్ వచ్చిన రోజు మీకు ఆటోమేటిక్గా వీడియో కింద లింక్ ఇచ్చాను. వన్స్ అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా మీకు రిజల్ట్స్ సైట్ ఓపెన్ అయ్యే విధంగానే మీకు లింక్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్తో పాటు మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఏమేమి అడిగారు, సో దాంట్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్, SGT వాళ్ళకి SGT, రెండిట్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇట్లా వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ తీసుకుంటారు కాబట్టి SGT ఇంకా ఎవరైనా మెరిట్ ఆఫ్ మార్క్స్లో లేనటువంటి వాళ్ళకి ఆ పోస్ట్ కూడా SGT వాళ్ళకి కేటాయిస్తారు. కాబట్టి అంటే ఒక అభ్యర్థికి 2 పోస్టులు వస్తే ఒక పోస్టే సెలెక్షన్ చేసుకుంటారు, పెద్ద పోస్టే తీసుకుంటారు. కాబట్టి చిన్న పోస్ట్ మాత్రం మిగిలిన అభ్యర్థులకి సిద్ధంగా ఉండాలి. సో అలాంటప్పుడు మీ దగ్గర కామన్గా థర్డ్ క్లాస్ నుంచి అప్ టు మీరు డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, డిఎడ్ చేసినా, డైట్ చేసినా, భాషా పండితులు కావచ్చు, ఆల్ డీటెయిల్స్ విత్ బోనాఫైడ్తో సహా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉంచుకోవాలి. ఇక మిగతా ఆ సమస్య సమయం ఉంటుందా లేదా అని టెన్షన్ పడకండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వం 1:3 రేషియో కూడా పంపిస్తుంది కాబట్టి 1:3 రేషియోలో మీ పేరు కనుక ఉంటే ఆ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది ఆ డీటెయిల్స్ అని చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. ఇక DSC results గురించి కావచ్చు, మీ డిస్ట్రిక్ట్ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ గురించి కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ను, సలహాలను, సందేహాలను తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.